పూరి సమీపంలో వాయుగుండం తీరం దాటింది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తీవ్ర వాయుగుండంగా మారింది. వాయుగుండం ప్రభావంతో ఏపీలోని ఉత్తరాంధ్ర, కోస్తా జిల్లాలపై కొనసాగుతుంది. పలు ప్రాంతాల్లో భారీగా వర్షాలు కురుస్తున్నాయి. దీంతో అధికారులు అప్రమత్తమయ్యారు. ముందస్తు చర్యలు చేపట్టారు. ఇప్పటికే కురుస్తున్న వర్షాలతో అప్రమత్తంగా ఉండాలని పలు జిల్లాలకు హెచ్చరికలు జారీ చేశారు. మత్స్యకారులు మరో 2 రోజుల పాటు వేటకు వెళ్లొద్దని సూచించారు. మరోవైపు ప్రభుత్వం కొన్ని జిల్లాల్లో స్కూళ్లకు సెలవులను ప్రకటించింది. తీరం దాటాక ఇది బలహీనపడి వాయుగుండంగా మారుతుందని, దీని ప్రభావంతో రానున్న 24 గంటల్లో ఉత్తరాంధ్ర, దక్షిణ కోస్తాలో ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని విశాఖ వాతావరణ శాఖ ప్రధాన అధికారి శ్రీనివాసరావు తెలిపారు. శ్రీకాకుళం, పార్వతీపురం, విజయనగరం, విశాఖపట్నంలో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. ఉత్తరాంధ్ర జిల్లాలో 45 కిలోమీటర్ల నుంచి 55 కిలోమీటర్ల వేగంతో భారీ ఈదురుగాలులు వీచే అవకాశం ఉందన్నారు. ఇక సముద్ర తీరం ప్రాంతం అల్లకల్లోలంగా మారుతుందని, మత్స్యకారులు ఎవరూ సముద్రంలో వేటకు వెళ్లవద్దని హెచ్చరించారు. ఉత్తరాంధ్రలోని అన్ని పోర్టులలో 1వ నెంబర్ ప్రమాద హెచ్చరిక సూచించడం జరిగిందని, ఇప్పటివరకు చింతపల్లిలో 13 సెంటీమీటర్లు, రణస్థలం, భీమిలిపట్నం తదితర ప్రాంతాల్లో భారీ వర్షపాతం నమోదైందన్నారు. ఉత్తరాంధ్రకు ఆరెంజ్ అలర్ట్ కొనసాగుతుందని శ్రీనివాసరావు తెలిపారు.
ఏర్పడిన వాయుగుండం అది నిన్న అర్ధరాత్రి మరింతగా బలపడి తీవ్ర వాయుగుండంగా మారింది. అది ప్రస్తుతం మనకి తాజాగా అందిన సమాచారం ప్రకారం అంటే ఉదయం 8:30 గంటల ఆ ప్రాంతానికి అది పూరికి తూర్పు ఆగ్నేయంగా 50 కిలోమీటర్ల దూరంలోను, అలాగే ఒరిస్సాలో ఉన్నటువంటి పరదీప్కి సౌత్ వెస్ట్ డైరెక్షన్లో 90 కిలోమీటర్ల దూరంలోను, గోపాల్పూర్కి తూర్పు ఈశాన్యంగా 140 కిలోమీటర్ల దూరంలోను కేంద్రీకృతమైంది. అదే క్రమేపీ ఇది వాయు దిశగా కదులుతూ ఒరిస్సా కోస్ట్ని పూరికి దగ్గరలో ఈరోజు అది మరికొద్ది సేపట్లో అంటే అందిన సమాచారం నెక్స్ట్ 3 అవర్స్లో ఒరిస్సా కోస్ట్ని పూరికి దగ్గరలో క్రాస్ అయ్యేటువంటి అవకాశం ఉన్నట్టుగా మనం ఫోర్కాస్ట్ ఇస్తున్నాం. అదే ఫర్దర్గా ఈరోజు సాయంత్రం వరకు కూడా ఈ డీప్ డిప్రెషన్ అంటే తీవ్ర వాయుగుండంగా ఇంటెన్సిటీని మెయింటైన్ చేస్తూ నెక్స్ట్ గ్రాడ్యువల్గా సాయంత్రం తర్వాత అది క్రమేపీ బలహీనపడుతూ మిడ్ నైట్కి అది వాయుగుండంగా మారేటువంటి అవకాశం ఉన్నట్టుగా మనం ఫోర్కాస్ట్ ఇస్తున్నాం.